శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం పదకొండవ శ్లోకము. శ్లోక భావము విందామా? తులాకోటి ద్వంద్వకణిత ఫణితాభీతివచసో వినమ్రం కామాక్షి విసృమర మహత్పాటలితయోః క్షణం విన్యాసేన క్షపిత తమసోర్మో లలితయోః పునీయా మూర్ధానాం పురహర పురంధ్రీ చరణయోః. భావం: దేవీ చరణాలు పావనాలు. ఒక్కసారి మోకరిల్లితే చాలు, అన్ని పాపాలు తొలగిపోతాయి. అందువల్ల శ్రీ మూకకవి తన తలపై క్షణకాలం దేవీ చరణాల స్పర్శను కాంక్షిస్తున్నాడు. భక్తునకు ఇష్టదైవం చరణాలు అపేక్షితాలు. మాతుస్తన వివ శిశో అమృతాయ మౌనే. శిశువునకు స్తన్యపానంలా భక్తునకు శ్రీచరణాలు జీవనాధారాలు. ఈ సత్యాన్ని మూకకవి బహురమ్యంగా ఈ వృత్తంలో చెప్పారు. ఆ తల్లి పది పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకం పన్నెండు. శ్లోక భావము విందామా? భవానీ ద్రూహ్యేతాం భవని బిడితేభ్యో మమ ముహు తమో వ్యామోహ్యేభ్య స్తవ జనని కామాక్షి చరణౌ యయోర్లాక్షాబిందు స్ఫురణధరణ ధూర్జటి జటా కుటీర సోణాంకం వహతి వపు రేణాంకకలికా. భావం: కామాక్షి దేవి చరణాల ఎందలి లాక్షాబిందువు చేత శివుని జడల్లో ఉన్న చంద్రరేఖ ఎర్రని రూపుదాల్చి మనోహరంగా ఉంది. ఆ దేవి చరణాలు నాలో నిండియున్న సంసార వ్యామోహాన్ని తొలగించాలి అని ఈ పద్యభావము. ఆ తల్లి పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవర్ణన పాదారవింద శతకం పదమూడో శ్లోకం. శ్లోక భావము విని తరిద్దామా?
పవిత్రీ కుర్యుర్నుః పదతల భువః పాటల రుచః పరాగాస్తే పాప ప్రశమన ధురీణాః పరశివే కణం లబ్ధుం ఏషాం నిజ శిరసి కామాక్షి వివశ వలంతో హ్యాతాన్వంత్య హమహ మికాం మాధవముఖా. భావం: నీ చరణ సరాగాన్ని తలపై దాల్చుటకు విష్ణు ప్రభృతులు తహతహలాడుతూ తొందరపాటుతో ప్రతి చోటా సంచరిస్తున్నారు తల్లి. అమ్మా కామాక్షిదేవి, పాప పరిహారం చేసే నీ పాద ధూళులు మమ్ములను పావనం చెయ్యాలి సుమా. అమ్మ పాదధూళి మహాత్యం వివరిస్తూ జగద్గురులు చెప్పిన సౌందర్యలహరినందు చెప్పిన ఓ శ్లోకానికి కొద్దిపాటి వివరణ. అవిద్యానామంత స్థిమిర మిహిర ద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. భావం: అమ్మా, నీ దివ్య చరణారవిందముల పాదధూళి అజ్ఞానమనే చీకటిలో ఉన్నవానికి కాంతులతో నిండిన సూర్యోదయ పట్టణము వంటిది. అనగా నీ పాదసేవ వలన అజ్ఞానము తొలగి జ్ఞానము కలుగును. అటులనే తెలివిలేని మందబుద్ధులైన కదలలేని బద్ధకస్తుల పాలిటి వారికి చైతన్యము కలిగించే కల్పవృక్ష పుష్పగుచ్ఛము నుండి జాలువారే మకరందము వంటిది నీ పాదభక్తి జడులను చైతన్యవంతులను చేయును. ఇక కోరికలు తీరని దరిద్రుల పాలిటి సకల కోరికలను తీర్చు చింతామణి వంటిది నీ పాదపూజ దరిద్రాన్ని పోగొట్టి కోరికలను తీర్చును. సంసార సాగరములో మునిగిపోవు వారి పాలిట వారిని ఉద్ధరించు విష్ణు అవతారమై భూమిని ఉద్ధరించిన యజ్ఞ వరాహము యొక్క కోరల వంటిది నీ పాదస్మరణ భవసాగరమును దాటించి ముక్తిని ప్రసాదించును తల్లి అంటూ ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం పద్నాలుగో శ్లోకం ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను, విందామా? బలా కామాలాభిర్నఖ రుచిమయీభిః పరివృతే వినమ్ర స్వర్నారీ వికచ కచకాలాంబుదకులే స్ఫురంతా కామాక్షి స్ఫుటదళిత బంధూక సుహృదః తటిల్లేఖాయంతే తవ చరణ పాదోజకిరణాః.
భావము: దేవి చరణకాంతులు మంకెన పూలలా ఎర్రనివి అయినా గోళ్లు తెల్లని కాంతులనే బెగ్గురు పక్షుల బారులతో దేవతా స్త్రీల తల వెంట్రుకల కాంతులనే నల్లని మబ్బుల్లో మెరుపుతీగల మాదిరిగా మెరుస్తున్నాయి. సమస్త దేవతా స్త్రీలకు దేవికి పాదాభివందనం చేయటం వలన ఆ వైభవం స్ఫురిస్తోంది తల్లి. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం పదిహేనవ శ్లోకం. శ్లోక భావము విందామా? సరాగః సద్వేషః ప్రసృమరసరోజే ప్రతిదినం నిసర్గాదాక్రామ విబుధజన మూర్ధానమధికం కథం కారం మాతః కథయ పదపద్మస్తవ సతాం నతానాం కామాక్షి ప్రకటయతి కైవల్యసరణిం. భావం: రాగద్వేషాలతో కూడిన నీ పదపద్మము భక్తులకు మోక్ష మార్గాన్ని ప్రకటిస్తున్నది. ఇది ఎట్లో చెప్పవమ్మా అంటే పద్మాల కన్నా సుందర తరములైన దేవీ చరణములు మోక్షాన్ని ఇచ్చే దివ్యశక్తి కలవని పండిత పండితుల అర్థం. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవతా వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకం పదహారు విందామా, విని తరిద్దామా? జపాలక్ష్మీ సోణో జనిత పరమజ్ఞాననళిని వికాస వ్యాసంగో విఫలిత జగజ్జాడ్యగరిమా మనః పూర్వాంద్రిం మే తిలకయతు కామాక్షి తరసా తమస్కాండద్రోహి తవ చరణ పాధో జరమణః. తాత్పర్యం: జ్యోతిస్వరూపుడైన సూర్యుని ధర్మాలన్నీ కామాక్షిదేవి చరణములకు కలవు. సూర్యుడు చీకట్లను పారద్రోలి పరార్థ జ్ఞానదాయకుడైనట్లు శ్రీచరణాలు కూడా భక్తులకు ఉపాధేయాలు. సూర్యోపాసనలా శ్రీచరణ ఉపాసన చేస్తే సిద్ధి కలుగుతుంది. మూకకవి తన మనస్సు అనే ఉదయాద్రియందు దేవి చరణము పొడచూపాలని కాంక్షిస్తున్నాడు అంటూ ఆ తల్లి పాదాలకు నమస్కరిస్తూ స్వస్తి.
శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవతా వైభవ వర్ణన పాదారవింద శతకము పదిహేడో శ్లోకము శ్లోక భావము విందామా, విని తరిద్దామా భక్తులారా, వినండి. నమస్కుర్మః ప్రేజఖన్ మణికటక నీలోపలమః పయోధౌ రింఖద్భిః నఖకిరణఫేనై ధవలితే స్ఫుటం కుర్వాణాయ ప్రబలచల దౌర్వానలశిఖా విపత్కరం కామాక్ష్యాః సతత మరుణిమ్నే చరణయోః. భావం: కామాక్షిదేవి చరణ మంజీరాల ఎందలి ఇంద్రనీలమణుల కాంతి అనే నల్లని రంగుగల సముద్రమందు దేవీచరణ నఖ కాంతులనే తెల్లని నురుగు వ్యాపించగా శ్రీచరణముల ఎందలి అరుణిమ బడబాగ్ని జ్వాలగా తోచును. ఆ దివ్య చరా చరణారుణిమకు నమస్కారము. దేవి, చరణస్థుతిని చేస్తున్న మూక కవి ఇందు తెలుపు, నలుపు, ఎరుపు రంగులను ప్రస్తావించి త్రిమూర్త్యాత్మకతను ధ్వనింపజేశాడు. సత్వ రజస్త మనస్సుల వర్ణములను ఇవే. చర చరణారుణిమకు నమస్కారము అనుటచేత అగ్ని ఉపాసన వ్యక్తం అగుచున్నది తల్లి అని ఈ పద్య భావము. అమ్మయందున్న నలుపు, తెలుపు, ఎరుపు వర్ణముల వివరణ శ్రీశంకర విరచిత సౌందర్యలహరి నుండి తెలుసుకుందాం. విభక్త విభక్తత్రైవర్ణం వ్యతికరిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్ర త్రితయమిదమీశానదయితే పునః స్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజః సత్వం వేభ్రత్ తమ ఇతి గుణానాం త్రయిమివా. భావం: అమ్మా శివప్రియ, నీ నేత్రములకు అందం కోసం అర్ధవలయాకారంగా తీర్చబడిన కాటుకతో ఉన్న ఆ కన్నుల యందు నాకు మూడు రంగులు గోచరమగుచున్నవి. కంటి మధ్యన ఉన్న నలుపు నల్ల గుడ్డు, దాని చుట్టూరా ఉన్న తెలుపు తెల్ల గుడ్డు, ఆ చుట్టూరా ఉన్న ఎరుపు ఎరుపు జీరలు. ఆ మూడు రంగుల సత్వ తెలుపు, రజో ఎరుపు, తమో నలుపు గుణాలకు ప్రతీకలుగా జగత్ప్రళయ వేళ నీ యందు లీనమై ఆ బ్రహ్మ విష్ణు రుద్రులను స్మరించుటకు వారి స్వభావములకు ఆ త్రిగుణములను నీవు నీ కన్నుల యందు ధరించినట్లుగా ఆ నేత్రములు మూడు వర్ణములతో ప్రకాశించుతున్నవి తల్లి. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులు అమ్మ కన్నుల నుండే ఉద్భవించుచున్నారు అని ఈ పద్యభావము. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి.
శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకం శ్లోకం పద్దెనిమిది శ్లోక తాత్పర్యము విని తరిద్దామా భక్తులారా? శివే పాసేయాతాం అలఘుం తమః కూపకుహరే దినాధీశాయేతాం మమ హృదయ పాథోజవిపినే నభో మాసాయేతాం సరస కవితారీతి సరితి త్వదీయౌ కామాక్షి ప్రసృత కిరణౌ దేవీ చరణౌ. భావం: అగాధ తమః కూపాల్లో పడిన జీవులను ఉద్ధరించటానికి దేవీ చరణములు ప్రసారం చేసిన కిరణాలు మిక్కిలి లోతైన తమః కూపాల నుండి ఉద్ధరించటానికి పగ్గాలు కావాలి. మూకకవి నా హృదయ కమలాల సరస్సును వికసింపజేయటానికి సూర్యుడిగా వెలగాలి. రసవత్తరమైన కవితారీతులనే నదిని ప్రవహింపజేయటానికి శ్రావణ భాద్రపదాలు కావాలి అని ఈ పద్యభావము. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవతా వైభవ వర్ణన పాదారవింద శతకము శ్లోకం పంతొమ్మిది శ్లోకం యొక్క భావము విని తరిద్దామా భక్తులారా? నిషక్తం శృత్యంతే నయనమివ సదృత్వరుచిరై సమైర్జుష్టం శుద్ధై రధరమివ రమ్యైర్ద్విగజగణై శివే వక్షో జన్మద్విత ద్వితయమివ ముక్తాశ్రితముమే త్వదీయం కామాక్షి ప్రణత శరణం నౌమి చరణం. భావం: భక్తజనులకు దిక్కైన దేవి చరణములకు నమస్కరిస్తున్నాను. దేవీ చరణం వేదాంత ప్రతిపాద్యం, విప్రజన సేవితం, ముక్తజనులకు ఆశ్రితం అయినందున ఇందు మూకకవి శ్లేష చేత విశాలమైన చెవి చివరి వరకు ఉన్న కన్నుల పలువరస అందంగా ఉన్న చక్కని పెదవిలా ముత్యాలహారాలతో అందంగా ఉన్న వక్షస్థలంగా పోల్చారు. ఇలా వ్రాయటం ప్రౌఢకవిగా ఆయనకే సాధ్యం. ఆ తల్లి పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వస్తి.
శ్రీ మూకశంకర విరచిత మూక పంచశతి శ్రీ కామాక్షి పరదేవత వైభవ వర్ణన పాదారవింద శతకంలోని ఇరవయ్యవ శ్లోకం చదివి శ్లోక భావాన్ని విని తరిద్దామా? నమస్యా సంసజ్జంన ముచి పరిపంధి ప్రణయిని నిసర్గ ప్రేమ్ ఖోలత్ కురుల్ కురులకుల కాలాహీ శబలే నఖచ్చాయా దుగ్ధోదధి పయసితే వైద్రుమరుచాం ప్రచారం కామాక్షి ప్రచురయతి పాదాబ్జ సుషమా. భావం: ఇంద్రుని ఇల్లాలు అగు శచీదేవి శ్రీదేవి చరణాల దాపును నమస్కరించుటకు సిద్ధమవగా ఆమె శిరోజాల చేత చిత్రమైన వర్ణాలు కలవైన దేవీ చరణాలు అమ్మ గోళ్ల తెల్లని కాంతుల చేత పాలసముద్రమందు పగడాల కాంతిని ప్రసారం చేస్తున్నాయి. శచీదేవి మొదలగు దేవతా స్త్రీలు అమ్మ చరణ పూజ చేయుచున్నారని శ్రీ శంకరులు సౌందర్యలహరిలో తెలియజేస్తున్న శ్లోకమునకు చిన్న వివరణ. నఖైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభి సరూణాం దివ్యానాం హసత ఇవతే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్య కిసలయక రాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిసమహ్నాయ దదౌ తౌ. భావం: అమ్మా చండీమాత, దేవలోకంలో ఇంద్రుని నందనవనంలో కోరికలు తీర్చే నందనవనం ఉన్నది. అది తన చిగురుటాకుల చేత కోరిన కోరికలు తీర్చును. కానీ ఆ కల్పవృక్షం దేవలోకవాసులైన దేవతల కోరికలు మాత్రమే తీర్చును. మరి నీ దివ్య చరణంలో ఆ లోకం ఈ లోకం అను భేదము లేక నిన్ను నమ్మిన సర్వలోకములలో ఉండు దరిద్రులైన వారందరికీ ఎల్లవేళలా తరుగులేనన్ని సంపదలను శీఘ్రముగా అనుగ్రహిస్తూ ఉంటాయి. ఏదో ఒక్క స్వర్గలోక వాసులకు మాత్రమే సంపదలిచ్చి మిడిసిపడు ఆ కల్పవృక్షమును చూసి సమస్త లోకవాసులు అనుగ్రహించు నీ పాదములు చాల్లేని బడాయి అన్నట్లు ఆ కల్పవృక్షాన్ని చూసి పరిహసిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇంద్రుని భార్య అయిన శచీదేవి మొదలుగా గల స్త్రీలు నిన్ను సేవించుటకు అర్చించుటకు నీ పాదముల వద్ద రాగానే వద్దకు రాగానే పద్మముల వంటి వారి చేతులు చంద్రోదయం వంటి నీ నఖ గోటి కాంతుల వలన అవి ముకుళింపబడి రెండు చేతుల దగ్గరకు ముడవడి ముడివడి నీకు నమస్కరించుచున్నవి. అటువంటి శోభతో నీ పాదాలు నీ నఖములు అలరారుచున్నవి. పద్మములు చంద్రోదయం కాగానే ముడుచుకుపోతాయి. అమ్మ దగ్గరకు రాగానే ముడుచుకుపోయే ఆ దేవతా స్త్రీల చేతులను కరపద్మాలుగా పోల్చి, అమ్మ కాలిగోళ్లను చంద్రునితో పోల్చి శ్రీశంకరులు చక్కటి వివరణ వర్ణన గావించిరి. అనగా అమ్మ పాదాలు దేవతల చేత దేవతా స్త్రీల చేత కూడా నమస్కరింపబడుతున్నాయి అని అర్థం. అందుకే కదా పోతనగారు అమ్మలగన్నయమ్మ అను పద్మంలో వేల్పుట వేల్పుటమ్మల మనమ్ముల నుండడి అమ్మ అని వర్ణించారు. మనమందరము ఇష్టదైవాలుగా కొలిచే ఈ దేవతలంతా వారు తమ ఆరాధ్య దేవతగా అమ్మనే పూజించుతున్నారని పోతనగారి పద్యభావము. ఆ తల్లి పాదపద్మములకు నమస్కరిస్తూ స్వస్తి.